Ekalavya టీవీకి స్వాగతం. నేడు కుప్పంలో నారా భువనేశ్వరి నాలుగవ రోజు పర్యటనలో భాగంగా కుప్పంలోని దొంగమ్మను దర్శించుకున్నారు. అనంతరం కుప్పంలో స్టీల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి మీడియాతో మాట్లాడుతూ కుప్పంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టేందుకు ఏర్పాటు చేస్తామని నారా భువనేశ్వరి అన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ని ప్రారంభించిన భువనేశ్వరి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. కుప్పంలో పేద విద్యార్థుల కోసం మంచి స్కూల్తో పాటు ఐఏఎస్ కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు చూస్తామని అన్నారు. కుప్పంలో మహిళా సాధికారత కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, శిక్షణ పొందిన మహిళలకు స్థానిక గవర్నమెంట్స్ లో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని భువనేశ్వరి అన్నారు. మహిళలు అన్ని విధాల ఆర్థిక అభివృద్ధి చెందేలా వారికి ఉన్న అవకాశాలను అందించేలా చేస్తామని అన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
అన్న ఇట్లా చూడన్నా.
మామా ఫోన్ దిమ్మా, మా ఫోన్ కిందమ్మా, ఫోన్ దిమ్మా కింద ఫోన్ దిమ్మ.
ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది సేవా కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రస్ట్ అనేది స్థాపించారు. అట్లానే ఆయన ఏ స్ఫూర్తితో స్థాపించారో ఆ స్ఫూర్తితోనే నేను కానీ నా టీం కానీ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ఈ skill development centre main focus మహిళల మీద అని పెట్టి మేము ఇది ఓపెన్ చేసాము. ఇప్పుడు మొన్న మార్చ్ ఎలక్షన్ ముందల ఇది మొదలు పెట్టాము. అట్లానే ఇక్కడ మహిళలకి కుట్టు నేర్పిస్తే ఏమన్నా వాళ్ళు కుట్టు వాళ్ళు చేసింది ఫ్రాక్ అవని, ఏ గార్మెంట్స్ అవని, వాళ్ళు వాళ్ళు అమ్ముకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబ పడాలి అనే స్ఫూర్తితో ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొదలుపెట్టాము. ఇక్కడతో ఆగదు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మహిళలు ఏమి వాళ్ళు ఏమి చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొదలుపెట్టాం. ఇదే కాదు, ఇంకా చాలా ఆలోచనలు ఉండే. మేము ఆల్రెడీ కొంతమంది ఫ్యాక్టరీ వాళ్ళతో మేము స్టార్ట్ చేసాము. మొదలు వాళ్ళకి మన కుట్టు నేర్చుకున్న వాళ్ళకి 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 ఏం కావాలో గవర్నమెంట్స్ కానీ ఏది కానీ వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు వచ్చి ఇక్కడుండే మహిళలకి ఎవరు ట్రైనింగ్ అయ్యారో under N T R trust skill development సెంటర్లో వాళ్ళకి ఆ ఫ్యాక్టరీ వాళ్ళకి లింక్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ బట్టలు తీసుకొచ్చి మన లేడీస్కి ఎవరు నేర్చుకున్నారో వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఆ గవర్నమెంట్స్ గార్మెంట్స్ చేసి అది తిప్పి వాళ్ళ ఫ్యాక్టరీకి పంచ పంపించేటట్టు మేము ఆలోచి ఆలోచిస్తున్నాము, చేస్తున్నాము కూడా. ఆ డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇంకా ఇంకా ఆలోచిస్తున్నామండి. ఇది ఆడవాళ్ళు ఈజీగా ఇక్కడ కుప్పం మహిళల కోసమే ఇది మెయిన్గా మేము స్టార్ట్ చేసాం. మహిళలు ఇది స్టార్టింగే, ఇంకా మేము ఆలోచిస్తున్నాం. లైక్ వైర్ బుట్టలు కానీ, కేన్ బాస్కెట్స్ కానీ, ఇది ఆడవాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ ఏముందో అది కూడా సర్వే చేసి మేము ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది స్టార్ట్ చేసింది మూడు నెలలే అయ్యింది. తప్పకుండా ఇది పెద్ద ఎత్తునగా తీసుకెళ్లాలని ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసి, ఉమెన్ కోఆపరేటివ్ సొసైటీ, మహిళా కోఆపరేటివ్ సొసైటీగా చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మెయిన్ ఈ థాట్, ఈ ఐడియాతో మేము ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ముందుకు తీసుకెళ్తాం.
మేడం, ఏదైనా చేసుకుని ఉపాధి కల్పిస్తారా మేడం?
ఎంఓయూ అయితే ఇప్పుడు దాకా అవ్వలేదండి. తప్పకుండా ఆ ప్రాసెస్లోనే ఉన్నాము, తప్పకుండా అది చే చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కుట్టు ఒకటే నేర్పించాము వాళ్ళకి. తప్పకుండా గార్మెంట్ ఫ్యాక్టరీకి తప్పకుండా లింక్ అనేది ఎస్టా ఎస్టాబ్లిష్ చేసి మెయిన్గా మనకి మన మహిళలకి ఎంత గిట్టుబాటు అవుతుంది అది ఇంపార్టెంట్. వాళ్ళకి ఏమొస్తుంది వాళ్ళ చేతికి అనేది ఇంపార్టెంట్. ఏదో వాళ్ళకి ఆ లింక్ పెట్టేసి వాళ్ళు కూడా వీళ్ళని అంటే వాళ్ళకు కూడా డబ్బు కావాలి కదండి, మహిళలు అందుకే కదా కష్టపడేది. ఆ తృప్తి వాళ్ళు తృప్తి పడేటట్టుగా వాళ్ళకి ఏమి కావాలో అది చూసుకుని అప్పుడు మేము ముందుకెళ్తామండి ఆ కంపెనీతో.
మే- మేడం, కుప్పం మాత్రమేనా, రాష్ట్రం మొత్తము ఇది కొనకి కొనసాగిస్తారు
తప్పకుండా అండి. ఇది ప్రస్తుతం ఇక్కడ ఇక్కడే స్టార్ట్ చేసాము కుప్పంలో. మేము అదే ఆలోచిస్తున్నాము ట్రస్ట్లో మా మేనేజ్మెంట్ మేమంతా ఇది ఒక లెవెల్కి తీసుకెళ్ళి తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ skill development centre N T R trust ద్వారా మేము నిర్మించాలని అనుకుంటున్నాం.
మేడం? ఇంకో నియోజకవర్గంలో స్కూల్ ఏదైనా ఏర్పాటు చేస్తారా?
తప్పకుండా అండి, అనుకున్నాము. ఇంకా ఎన్ననేది మేము ఆలోచించలేదు, ఇది ఏ టైప్ అనేది కూడా మేము ఆలోచించలేదు. తప్పకుండా స్కూల్ అనేది ఎక్కువగా మా ఫోకస్ పేద పిల్లలకి, ఆ ఫోకస్ మీద డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ స్కూల్స్ అనేది తీసుకెళ్తాం.
Okay, thank you madam.
Okay
తిరిగి అది పేద పిల్లలకి వెళ్ళాలి చదువు అనేది.
okay okay.
అట్లానే డిఎస్సి కోచింగ్ కూడా తప్పకుండా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, ఎందుకంటే అది కూడా మళ్ళీ మహిళలకి ఉపయోగపడుతుందని ఆ ధ్యాసతో.
మేడం, రాష్ట్రంలో హైదరాబాద్లో మీరు ఐఏఎస్ కోచింగ్ సెంటర్ పెట్టారు మేడం. ఇక్కడ ఆంధ్రాలో ఎక్కడా లేదు మేడం.
అవునండి,
ఇక్కడ ఏమైనా ఏర్పాటు చేస్తారా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా?
తప్పకుండా, why not అండి. వీళ్ళు తప్పకుండా అది మీరు ఇచ్చారు అది గుడ్ థాట్. మేమైతే అనుకోలేదు ఇక్కడ పెడదామని, తప్పకుండా మేము అది కూడా ఆలోచించి ఐఎస్.
అది కుప్పంలో ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది మేడం. స్టేట్లోనే కుప్పంలో ఆదర్శవంతంగా ఉంటుంది మేడం.